వివరాలు ఉన్నాయో అవి వివరించే ముందు, ఒకవేళ ఈ పథకం ఉమ్మడి జిల్లాల వరకు అమలైతే ఆ ఉమ్మడి జిల్లాలు వచ్చేసి పదమూడు జిల్లా. ఉమ్మడి జిల్లాలను ఒకసారి పరిశీలిస్తే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, వైఎస్ఆర్ కడప, కర్నూలు, అనంతపురం, ఇలా మొత్తం పదమూడు జిల్లాలు ఉన్నాయి. ఈ పదమూడు జిల్లాలు కూడా ఇవి పునర్విభజన కానీ ఇవి ఇరవై ఆరు జిల్లాలుగా కానీ మారినప్పుడు ఈ జిల్లాలు పెద్దగా ఉన్నాయి. అంటే ఒక జిల్లా నుండి ఇంకో జిల్లాకు వెళ్లే సందర్భాన ఖచ్చితంగా కొంచెం సౌకర్యం అనేది మహిళలకు ఉచిత బస్సు వల్ల కలుగుతుంది. కాకపోతే ఇరవై ఆరు కొత్త జిల్లాలకు సంబంధించి ఈ ఉచిత ప్రయాణం పరిమితం. జిల్లా తర్వాత జిల్లాకు టికెట్ కొనాల్సిందే, ప్రయాణం మారిద్ది, జిల్లా మారిద్ది అంటే ఇది ఖచ్చితంగా మహిళలు మాత్రం దీన్ని స్వీకరించకపోవచ్చు. నిరసనలు లేదా విమర్శలు అనేవి ఖచ్చితంగా తెదేపా, జనసేన, బీజేపీ ఏదైతే కూటమి ప్రభుత్వం ఈ విమర్శలకు కావడం తప్పదు అని చెప్పి నేను నా విశ్లేషణలో మీకు తెలియపరుస్తాను. కొత్త జిల్లాలకు అమలు చేస్తే మాత్రం మీ ముందు నేను చాలా వివరంగా ఆ జిల్లాకి సంబంధించిన నియోజకవర్గాలు, మండలాలు అనేవి పూర్తిగా వివరిస్తున్నాను. ఈ వీడియో కొంచెం లాంగ్ అయినా మీ మీ జిల్లాలకు సంబంధించిన వారు ఖచ్చితంగా ఈ వీడియోను డౌన్లోడ్ చేసుకుని ఉంచుకోగలరు. భవిష్యత్తులో కూడా అసలు మన జిల్లా ఏమిటి, నియోజకవర్గాలు ఏమిటి, మండలాలు ఏమిటి, జనాభా ఎంత, విస్తీర్ణం ఎంత అనేది పూర్తి వివరాలు మన ఆంధ్రప్రదేశ్కు సంబంధించినవి నేను ఈ వీడియోలో వివరించనున్నాను. అన్నమయ్య జిల్లా, జిల్లా కేంద్రం రాయచోటి, అసెంబ్లీ నియోజకవర్గాలు ఆరు, రాజంపేట, కోడూరు, రాయచోటి, తంబళ్లపల్లె, మదనపల్లి, పీలేరు. రెవెన్యూ డివిజన్లు రాజంపేట, రాయచోటి కొత్తగా ఏర్పాటు చేశారు, మదనపల్లి. మండలాలు వచ్చేసి ముప్పై మండలాలు. రాజంపేట డివిజన్లో మండలాలు పోడూరు, పెనగలూరు, చిట్వేల్, పుల్లంపేట, ఓబులవారిపల్లి, రాజంపేట, నందలూరు, వీరబల్లె, టి సుందరపల్లె. రాయచోటి డివిజన్లో మండలాలు రాయచోటి, సంబేపల్లి, చిన్నమండెం, గాలివీడు, లక్కిరెడ్డిపల్లి, రామాపురం, పీలేరు, గుర్రంకొండ, కలకాడ, కంభంవారిపల్లె. మదనపల్లె డివిజన్లో మండలాలు మదనపల్లె, నిమ్మనపల్లె, రామసముద్రం, తంబళ్లపల్లె, మొలకల చెరువు, పెద్దమండ్యం, కురబలకోట, పెద్ద తిప్పసముద్రం, బి కొత్తకోట, కలికిరి, వాల్మీకిపురం. విస్తీర్ణం వచ్చేసి జిల్లాకి ఏడు వేల తొమ్మిది వందల యాభై నాలుగు కిలోమీటర్లు, జనాభా వచ్చేసి పదహారు లక్షల తొమ్మిది వేల పై. విజయనగరం జిల్లా, జిల్లా కేంద్రం విజయనగరం, అసెంబ్లీ నియోజకవర్గాలు ఏడు, రాజాం, బొబ్బిలి, చీపురుపల్లి, నెల్లిమర్ల, విజయనగరం, శృంగవరపుకోట, గజపతి నగరం. రెవెన్యూ డివిజన్లు బొబ్బిలి కొత్తగా ఏర్పాటు చేయడం జరిగింది, చీపురుపల్లి కొత్తగా ఏర్పాటు చేయడం జరిగింది, విజయనగరం. మండలాలు ఇరవై ఏడు. బొబ్బిలి డివిజన్లో మండలాలు బొబ్బిలి, రాజభద్రాపురం, బాదంగి, తెర్లాం, గజపతి నగరం, దత్తి దత్తిరాజేరు, బొండపల్లి, మెంటాడ. చీపురుపల్లి డివిజన్లో మండలాలు చీపురుపల్లి, గరివిడి, గుర్లా, నెల్లిమర్ల, మెరకముడిదం, వంగర, రేగిడి, ఆముదాల వలస, సంతకవిటి, రాజాం. విజయనగరం డివిజన్లో మండలాలు విజయనగరం, గంట్యాడ, పూసపాటిరేగ, డెంకాడ, భోగాపురం, శృంగవరపుకోట, జామి, వెపడ, లక్కవరకోట, కొత్తవలస. విస్తీర్ణం నాలుగు వేల నూట ఇరవై రెండు చదరపు కిలోమీటర్లు, జనాభా పంతొమ్మిది లక్షల పై. అనంతపురం జిల్లా జిల్లా కేంద్రం అనంతపురం. అసెంబ్లీ నియోజకవర్గాలు ఎనిమిది: రాయదుర్గం, కళ్యాణదుర్గం, శింగనమల, అనంతపురం అర్బన్, గుంతకల్, ఉరవకొండ, రాప్తాడు, తాడిపత్రి. రెవెన్యూ డివిజన్లు గుంతకల్ కొత్తగా ఏర్పాటు చేయడం జరిగింది. అనంతపురం, కళ్యాణదుర్గం మండలాలు ముప్పై ఒకటి. గుంతకల్ డివిజన్లో మండలాలు ఉరవకొండ, విడ విడసనకల్లు, వజ్రకరూర్, గుంతకల్, గుత్తి, పామిడి, యాడికి, పెద్దవడగూరు. అనంతపురం డివిజన్లో మండలాలు అనంతపురం, తాడిపత్రి, కూడేరు, ఆత్మకూరు, పెద్ద పప్పూరు, శింగనమల, గార్లదిన్నె, పుట్లూరు, యాల్లనూరు, నార్పల, బీకే సముద్రం, రాప్తాడు. కళ్యాణదుర్గం డివిజన్లో మండలాలు రాయదుర్గం, డి హీరేకల్, కనేకల్, బొమ్మనగల్, బొమ్మనహల్, గుమ్మఘట్ట, కళ్యాణదుర్గం, బ్రహ్మసముద్రం, షెట్టూరు, కుందుర్పి, కంబదూరు, బెలుగుప్ప. విస్తీర్ణం పదివేల రెండు వందల ఐదు చదరపు కిలోమీటర్లు, జనాభా ఇరవై రెండు లక్షల పైచిలు. శ్రీ సత్యసాయి జిల్లా జిల్లా కేంద్రం పుట్టపర్తి. అసెంబ్లీ నియోజకవర్గాలు ఆరు: మడకశిర, హిందూపురం, పెనుగొండ, పుట్టపర్తి, కదిరి, ధర్మవరం. రెవెన్యూ డివిజన్లు ధర్మవరం, కదిరి, పుట్టపర్తి కొత్తగా ఏర్పాటు చేశారు. పెనుకొండ. మండలాలు ముప్పై రెండు. ధర్మవరం డివిజన్లో మండలాలు ధర్మవరం, బత్తులపల్లి, తాడిమర్రి, ముదిగుబ్బ, రామగిరి, కనగానిపల్లి, చెన్నకొత్తపల్లి. కదిరి డివిజన్లో మండలాలు కదిరి, తలుపుల, నంబుల పూలకుంట, గాండ్లపెంట, నల్లచెరువు, తనకల్లు, అమడగూరు. పుట్టపర్తి డివిజన్లో మండలాలు బుక్కపట్నం, కొత్త చెరువు, పుట్టపర్తి, నల్లమాడ, ఓడి చెరువు, గోరంట్ల. పెనుగొండ డివిజన్లో మండలాలు పెనుకొండ, సోమందేపల్లి, రొద్దం, హిందూపురం, చిలమత్తూరు, మడకశిర, పరిగి, లేపాక్షి, గుడిబండ, రోళ్ల, అమరాపురం, అగళి. విస్తీర్ణం ఎనిమిది వేల తొమ్మిది వందల ఇరవై ఐదు చదరపు కిలోమీటర్లు, జనాభా పద్దెనిమిది లక్షలు పైచిలుకు. తిరుపతి జిల్లా జిల్లా కేంద్రం తిరుపతి. అసెంబ్లీ నియోజకవర్గాలు ఏడు: సూళ్లూరుపేట, గూడూరు, వెంకటగిరి, తిరుపతి, చంద్రగిరి, శ్రీకాళహస్తి, సత్యవేడు. రెవెన్యూ డివిజన్లు గూడూరు, సూళ్లూరుపేట, శ్రీకాళహస్తి, తిరుపతి. మండలాలు ముప్పై నాలుగు. గూడూరు డివిజన్లో మండలాలు గూడూరు, చిల్లకూరు, కోట, వాకాడ, చిత్తమూరు, బాలాయపల్లె, వెంకటగిరి, డక్కిలి. సూళ్లూరుపేట డివిజన్లో మండలాలు ఓజిలి, నాయుడుపేట, పెళ్లకూరు, దొరవారి సత్రం, సూళ్లూరుపేట, తడ, బుచ్చినాయుడి కండ్రిగ, వరదయ్యపాలెం, సత్యవేడు. శ్రీకాళహస్తిలో డివిజన్లలో మండలాలు శ్రీకాళహస్తి, తొట్టంబేడు, రేణిగుంట, ఏర్పేడు, కుమార, వెంకట భూపాలపురం, నాగులపురం, పిచ్చాటూరు, నారాయణవనం. తిరుపతి డివిజన్లో మండలాలు తిరుపతి అర్బన్, తిరుపతి రూరల్, చంద్రగిరి, రామచంద్రాపురం, వడమాలపేట, పుత్తూరు, ఎర్రవారిపాలెం, చిన్న గొట్టిగల్లు, పాకాల. విస్తీర్ణం ఎనిమిది వేల రెండు వందల ముప్పై ఒకటి చదరపు కిలోమీటర్లు, జనాభా ఇరవై ఒక్క లక్షలు. చిత్తూరు జిల్లా జిల్లా కేంద్రం చిత్తూరు, అసెంబ్లీ నియోజకవర్గాలు నగరి, గంగాధర నెల్లూరు, చిత్తూరు, పూతలపట్టు, పలమనేరు, కుప్పం, పుంగనూరు. రెవెన్యూ డివిజన్లు చిత్తూరు, నగరి కొత్తగా ఏర్పాటు చేశారు, పలమనేరు కొత్తగా ఏర్పాటు చేశారు, కుప్పం కొత్తగా ఏర్పాటు చేశారు. మండలాలు ముప్పై ఒకటి. నగరి డివిజన్లో మండలాలు నగరి, శ్రీరంగరాజపురం, వెదురుకుప్పం, పాలసముద్రం, కార్వేటి నగరం, నిండ్ర, విజయపురం. చిత్తూరు డివిజన్లో మండలాలు చిత్తూరు, గుడిపాల, యాదమరి, గంగాధర నెల్లూరు, పూతలపట్టు, పెనుమలూరు, తవణంపల్లె, ఈగాల, పులిచెర్ల, రొంపిచెర్ల. పలమనేరు డివిజన్లో మండలాలు పలమనేరు, గంగవరం, పెద్దపంజాని, సోమ్ల, చౌడుపల్లి, పుంగనూరు, సుదుం, బంగారుపాలెం, బైరెడ్డిపల్లి, వెంకటగిరికోట. కుప్పం డివిజన్లో మండలాలు కుప్పం, శాంతిపురం, గుడుపల్లె, రామకుప్పం. విస్తీర్ణం ఆరు వేల ఎనిమిది వందల యాభై ఐదు చదరపు కిలోమీటర్లు, జనాభా పద్దెనిమిది లక్షలు పై. వైఎస్ఆర్ జిల్లా జిల్లా కేంద్రం కడప, అసెంబ్లీ నియోజకవర్గాలు ఏడు, కడప, కమలాపురం, ప్రొద్దుటూరు, బద్వేల్, మైదుకూరు, పులివెందుల, జమ్మలమడుగు. రెవెన్యూ డివిజన్లు బద్వేల్, కడప, జమ్మలమడుగు. మండలాలు ముప్పై ఆరు. బద్వేలు డివిజన్లో మండలాలు మైదుకూరు, దువ్వూరు, చాపాడు, శ్రీ అవధూత కాశీనాయన మండలం, కలసపాడు, పోరుమామిళ్ల, బి కోడూరు, బద్వేల్, గోపవరం, బ్రహ్మంగారి మఠం, అట్లూర, ఖాజీపేట. కడప డివిజన్లో మండలాలు కడప, చక్రాయిపేట, ఎర్రగుంట్ల, వీరసానాయనిపల్లె, కమలాపురం, వల్లూరు, చెన్నూరు, చింతకొమ్మదిన్నె, పెండ్లిమర్రి, ఒంటిమిట్ట, సిద్ధవటం, వేంపల్లె. జమ్మలమడుగు డివిజన్లో మండలాలు జమ్మలమడుగు, పెద్దముడియం, మైలవరం, మద్దునూరు, కొండాపురం, పులివెందుల, సింహాద్రిపురం, లింగాల, తొండూరు, వేముల, ప్రొద్దుటూరు, రాజుపాలెం. విస్తీర్ణం పదకొండు వేల రెండు వందల ఇరవై ఎనిమిది చదరపు కిలోమీటర్లు, జనాభా ఇరవై లక్షలు పైచులు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా జిల్లా కేంద్రం నెల్లూరు, అసెంబ్లీ నియోజకవర్గాలు ఎనిమిది, Kovur, Nellore city, Nellore rural, Sarvepalli, Atmakur, Udayagiri, Kavali, Kandukur. Revenue డివిజన్లు కందుకూరు, కావలి, ఆత్మకూరు, నెల్లూరు. మండలాలు ముప్పై ఎనిమిది. కందుకూరు డివిజన్లో మండలాలు కందుకూరు, లింగసముద్రం, గుడ్లూరు, ఉలవపాడు, ఓలేటివారిపాలెం, కొండాపురం, వరికొ వరికుంటపాడు.
కావలి డివిజన్లో మండలాలు కావలి, బోగోలు, అల్లూరు, దగదర్తి, జలదంకి, కలిగిరి, దత్తులూరు, విడవలూరు, కొడవలూరు, వింజమూరు. ఆత్మకూరు డివిజన్లో మండలాలు ఆత్మకూరు, పేజర్ల, అనుసముద్రంపేట, మర్రిపాడు, సంగం, అనంతసాగరం, ఉదయగిరి, సీతారామపురం, కలువోయ. నెల్లూరు డివిజన్లో మండలాలు నెల్లూరు రూరల్, నెల్లూరు అర్బన్, కోవూరు, బుచ్చిరెడ్డిపాలెం, ఇందుకూరిపేట, తోటపల్లిగూడూరు, ముత్తకూరు, వెంకటాచలం, మనుబోలు, పొదలకూరు, సైదాపురం, రావూరు. విస్తీర్ణం పదివేల నాలుగు వందల నలభై ఒకటి చదరపు కిలోమీటర్లు, జనాభా ఇరవై నాలుగు లక్షలు పై. నంద్యాల జిల్లా జిల్లా కేంద్రం నంద్యాల, అసెంబ్లీ నియోజకవర్గాలు ఆరు, నంద్యాల, ఆళ్లగడ్డ, బనగానపల్లె, డోన్, నందికొట్కూరు, శ్రీశైలం. రెవెన్యూ డివిజన్లు ఆత్మకూరు కొత్తగా ఏర్పాటు చేశారు, నంద్యాల, డోన్ కొత్తగా ఏర్పాటు చేశారు. మండలాలు ఇరవై తొమ్మిది. ఆత్మకూరు డివిజన్లో మండలాలు శ్రీశైలం, ఆత్మకూరు, వెలుగోడు, నందికొట్కూరు, పగిడ్యాల, జూపాడు, బంగ్లా, కొత్తపల్లి, పాములపాడు, మిడుతూరు, బండి ఆత్మకూరు. నంద్యాల డివిజన్లో మండలాలు నంద్యాల, గోస్పాడు, శిరివెళ్ల, దొర్నిపాడు, ఉయ్యాలవాడ, చాగలమర్రి, రుద్రవరం, మహానంది, ఆళ్లగడ్డ, పాణ్యం, గడివేముల, సంజామల, కొలిమిగుండ్ల. డోన్ డివిజన్లో మండలాలు బనగానపల్లె, ఆవుకు, కోయిలకుంట్ల, డోన్, బేతంచర్ల, ప్యాపిలి. విస్తీర్ణం తొమ్మిది వేల ఆరు వందల ఎనభై రెండు చదరపు కిలోమీటర్లు, జనాభా పదిహేడు లక్షలు పై. పల్నాడు జిల్లా జిల్లా కేంద్రం నర్సరావుపేట, అసెంబ్లీ నియోజకవర్గాలు ఏడు, పెదకూరుపాడు, గురజాల, మాచర్ల, చిలకలూరిపేట, నర్సరావుపేట, వినుకొండ, సత్తెనపల్లి. రెవెన్యూ డివిజన్లు గురజాల, నర్సరావుపేట, సత్తెనపల్లి కొత్తగా ఏర్పాటు చేయడం జరిగింది. మండలాలు ఇరవై ఎనిమిది. గురజాల డివిజన్లో మండలాలు గురజాల, దాచేపల్లి, పిడుగురాళ్ల, మాచవరం, మాచర్ల, వెల్దుర్తి, దుర్గి, రెంటచింతల, కారెంపూడి, బొల్లాపల్లి. సత్తెనపల్లి డివిజన్లో మండలాలు సత్తెనపల్లి, రాజుపాలెం, ముప్పాళ్ల, అచ్చంపేట, క్రోసూరు, అమరావతి, పెదకూరుపాడు, బెల్లంకొండ, నకిరేకల్లు. నరసరావుపేట డివిజన్లో మండలాలు చిలకలూరిపేట, నాదెండ్ల, ఎడ్లపాడు, నరసరావుపేట, రొంపిచర్ల, వినుకొండ, నూజెండ్ల, శావల్యాపురం, ఈవూరు. విస్తీర్ణం ఏడు వేల రెండు వందల తొంభై ఎనిమిది చదరపు కిలోమీటర్లు, జనాభా ఇరవై లక్షలు పై. కర్నూలు జిల్లా జిల్లా కేంద్రం కర్నూలు, అసెంబ్లీ నియోజకవర్గాలు ఎనిమిది, పాణ్యం, కోడుమూరు, కర్నూలు, ఎమ్మిగనూరు, మంత్రాలయం, ఆదోని, ఆలూరు, పత్తికొండ. రెవెన్యూ డివిజన్లు కర్నూలు, ఆదోని, పత్తికొండ కొత్తగా ఏర్పాటు చేశారు. మండలాలు ఇరవై ఆరు. కర్నూలు డివిజన్లో మండలాలు Kalluru, Orvakallu, C Belagal, Gudur, Kurnool urban, Kurnool rural, Kodumur, Veldurthi. Adoni డివిజన్లో మండలాలు ఆదోని, మంత్రాలయం, పెద్ద కడుబూరు, కోసిగి, కౌతాళం, హోళగుంద, ఎమ్మిగనూరు, నందవరం, గోనెగండ్ల.
పత్తికొండ డివిజన్లో మండలాలు హలహర్వి, ఆలూరు, అస్పరి, దేవనకొండ, చిప్పగిరి, పత్తికొండ, మద్దెకెర ఈస్ట్, తుగ్గలి, కృష్ణగిరి. విస్తీర్ణం ఏడు వేల తొమ్మిది వందల ఎనభై చదరపు కిలోమీటర్లు, జనాభా ఇరవై రెండు లక్షలు పై. గుంటూరు జిల్లా. జిల్లా కేంద్రం గుంటూరు, అసెంబ్లీ నియోజకవర్గాలు ఏడు, తాటికొండ, గుంటూరు వెస్ట్, గుంటూరు ఈస్ట్, మంగళగిరి, తెనాలి, పొన్నూరు, ప్రత్తిపాడు. రెవెన్యూ డివిజన్లు గుంటూరు, తెనాలి. మండలాలు పద్దెనిమిది. గుంటూరు డివిజన్లో మండలాలు తాటికొండ, తుళ్ళూరు, ఫిరంగిపురం, మేడికొండూరు, గుంటూరు ఈస్ట్, గుంటూరు వెస్ట్, ప్రత్తిపాడు, వట్టి చెరుకూరు, పెదనందిపాడు, పెదకాకాని. తెలాది డి- తెనాలి డివిజన్లో మండలాలు మంగళగిరి, తాడేపల్లి, తెనాలి, కొల్లిపర, పొన్నూరు, చేబ్రోలు, దుగ్గిరాల, కాకుమాను. విస్తీర్ణం రెండు వేల నాలుగు వందల నలభై మూడు కిలోమీటర్లు, జనాభా ఇరవై లక్షలు పైచిలుకు. ఎన్టీఆర్ జిల్లా. జిల్లా కేంద్రం విజయవాడ, అసెంబ్లీ నియోజకవర్గాలు ఏడు, Vijayawada west, Vijayawada central, Vijayawada east, Nandigama, Jaggayyapeta, Tiruvuru, Mylavaram. Revenue డివిజన్లు విజయవాడ, తిరువూరు కొత్తగా ఏర్పాటు చేయడం జరిగింది. నందిగామ కొత్తగా ఏర్పాటు చేయడం జరిగింది. మండలాలు ఇరవై. తిరువూరు డివిజన్లో మండలాలు రెడ్డిగూడెం, తిరువూరు, విస్సన్నపేట, గంపలగూడెం, ఏ కొండూరు, మైలవరం. నందిగామ డివిజన్లో మండలాలు నందిగామ, కంచికచర్ల, చం చందర్లపాడు, వీరు వీరుళ్లపాడు, జగ్గయ్యపేట, వత్సవాయి. విజయవాడ డివిజన్లో మండలాలు Ibrahimpatnam, Vijayawada rural, Vijayawada west, Vijayawada central, Vijayawada north, Vijayawada east, G Konduru. విస్తీర్ణం మూడు వేల మూడు వందల పదహారు చదరపు కిలోమీటర్లు, జనాభా ఇరవై రెండు లక్షలు పైచిలుకు. బాపట్ల జిల్లా. జిల్లా కేంద్రం బాపట్ల, అసెంబ్లీ నియోజకవర్గాలు ఆరు, వేమూరు, రేపల్లె, బాపట్ల, పర్చూరు, అద్దంకి, చీరాల. రెవెన్యూ డివిజన్లు బాపట్ల కొత్తగా ఏర్పాటు చేయడం జరిగింది. చీరాల కొత్తగా ఏర్పాటు చేయడం జరిగింది. మండలాలు ఇరవై ఐదు. బాపట్ల డివిజన్లో మండలాలు వేమూరు, కొల్లూరు, చుండూరు, భట్టిప్రోలు, అమృతలూరు, రేపల్లె, నిజాంపట్నం నగరం, ఆ, చెరుకుపల్లి, బాపట్ల, పిట్టవానిపాలెం, కర్లపాలెం. చీరాల డివిజన్లో మండలాలు చీరాల, వేటపాలెం, అద్దంకి, జే పంగులూరు, సంతమాగులూరు, బల్లి కురువ, కొరిగ కొరిషపాడు, పర్చూరు, యద్దనపూడి, కారంచేడు, ఇంకొల్లు, చినగంజాం, మార్టూరు. విస్తీర్ణం మూడు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది చదరపు కిలోమీటర్లు, జనాభా పదిహేను లక్షలు పైచిలుకు. కోనసీమ జిల్లా. జిల్లా కేంద్రం అమలాపురం, అసెంబ్లీ నియోజకవర్గాలు ఏడు, రామచంద్రాపురం, మండపేట, అమలాపురం, రాజోలు, గన్నవరం, కొత్తపేట, ముమ్మిడివరం. రెవెన్యూ డివిజన్లు రామచంద్రాపురం, అమలాపురం. మండలాలు ఇరవై రెండు. రామచంద్రాపురం డివిజన్లో మండలాలు రామచంద్రాపురం, కె గంగవరం, మండపేట, రాయవరం, కపిలేశ్వరపురం, కొత్తపేట, రావులపాలెం, ఆత్రేయపురం, ఆలమూరు. అమలాపురం డివిజన్లో మండలాలు ముమ్మిడివరం, I Polavaram, Katrenikona, Amalapuram, Uppalaguptam, Allavaram, Razole, Mulika Mulikapuram, Sakhinetipalli, Mamidi Kuduru, P Gannavaram, Ambajipeta, Ainalilli. విస్తీర్ణం రెండు వేల ఎనభై మూడు చదరపు కిలోమీటర్లు, జనాభా పదిహేడు లక్షలు పైచిలు. తూర్పుగోదావరి జిల్లా. జిల్లా కేంద్రం రాజమండ్రి. అసెంబ్లీ నియోజకవర్గాలు ఏడు: అనపర్తి, రాజానగరం, రాజమండ్రి సిటీ, రాజమండ్రి రూరల్, కొవ్వూరు, నిడదవోలు, గోపాలపురం. రెవెన్యూ డివిజన్లు రాజమండ్రి, కొవ్వూరు. మండలాలు పంతొమ్మిది. రాజమండ్రి డివిజన్లో మండలాలు రాజమండ్రి అర్బన్, రాజమండ్రి రూరల్, కడియం, రాజానగరం, సీతానగరం, కోరుకొండ, గోకవరం, ఆనపర్తి, బిక్కవోలు, రంగంపేట. కొవ్వూరు డివిజన్లో మండలాలు కొవ్వూరు, చాగల్లు, తాళ్లపూడి, నిడదవోలు, ఉండ్రాజవరం, పెరవలి, దేవరపల్లి, గోపాలపురం, నల్లజర్ల. విస్తీర్ణం రెండు వేల ఐదు వందల అరవై ఒకటి చదరపు కిలోమీటర్లు, జనాభా పద్దెనిమిది లక్షలు పైచి. కృష్ణా జిల్లా. జిల్లా కేంద్రం మచిలీపట్నం. అసెంబ్లీ నియోజకవర్గాలు ఏడు: గుడివాడ, పెనమలూరు, గన్నవరం, పెడన, మచిలీపట్నం, ఆవనిగడ్డ, పామర్రు. రెవెన్యూ డివిజన్లు గుడివాడ, మచిలీపట్నం, ఉయ్యూరు కొత్తగా ఏర్పాటు చేయడం జరిగింది. మండలాలు ఇరవై ఐదు. గుడివాడ డివిజన్లో మండలాలు గుడివాడ, గుడ్లవల్లేరు, నందివాడ, పెదపారుపూడి, పామర్రు, గన్నవరం, బాపులపాడు, ఉంగుటూరు. ఉయ్యూరు డివిజన్లో మండలాలు ఉయ్యూరు, పమిడి ముక్కల, కంకిపాడు, పెనమలూరు, తొట్లవల్లూరు, మొవ్వ, ఘంటసాల, చల్లపల్లి. మచిలీపట్నం డివిజన్లో మండలాలు పెడన, గూడూరు, బంటుమిల్లి, కృత్తివెన్ను, మచిలీపట్నం, ఆవనిగడ్డ, మోపిదేవి, నాగాయలంక, కోడూరు. విస్తీర్ణం మూడు వేల ఏడు వందల డెబ్బై ఐదు చదరపు కిలోమీటర్లు, జనాభా పదిహేడు లక్షలు పైచిలు. పార్వతీపురం మన్యం జిల్లా. జిల్లా కేంద్రం పార్వతీపురం. అసెంబ్లీ నియోజకవర్గాలు నాలుగు: పాలకొండ, పార్వతీపురం, సాలూరు, కురుపాం. రెవెన్యూ డివిజన్లు పార్వతీపురం, పాలకొండ. మండలాలు పదిహేను. పార్వతీపురం డివిజన్లో మండలాలు పార్వతీపురం, సీతానగరం, బలిజపేట, సాలూరు, పాచిపెంట, మక్కువ, కొమరాడ, గురుగుబిల్లి. పాలకొండ డివిజన్లో మండలాలు జియ్యమ్మ వలస, గుమ్మలక్ష్మీపురం, కురుపాం, పాలకొండ, సీతంపేట, భామిని, వీరుఘట్టం. విస్తీర్ణం మూడు వేల ఆరు వందల యాభై తొమ్మిది చదరపు కిలోమీటర్లు, జనాభా తొమ్మిది లక్షల పైచి. అల్లూరి సీతారామ జిల్లా. జిల్లా కేంద్రం పాడేరు. అసెంబ్లీ నియోజకవర్గాలు మూడు: పాడేరు, అరకు, రంపచోడవరం. రెవెన్యూ డివిజన్లు పాడేరు, రంపచోడవరం. మండలాలు ఇరవై రెండు. పాడేరు డివిజన్లో మండలాలు అరకు వ్యాలీ, పెదబయలు, డుంబ్రిగూడ, ముంచంగిపుట్టు, హుకుంపేట, అనంతగిరి, పాడేరు, జి మడుగుల, చింతపల్లిగూడెం, కొత్తవీధి, కొయ్యూరు. రంపచోడవరం డివిజన్లో మండలాలు రంపచోడవరం, దేవీపట్నం, వై రామవరం, అడ్డతీగల, గంగవరం, మారేడుమిల్లి, రాజవొమ్మంగి, ఎటపాక, చింతూరు, కూనవరం, వర రామచంద్రాపురం. విస్తీర్ణం పన్నెండు వేల రెండు వందల యాభై ఒకటి చదరపు కిలోమీటర్లు, జనాభా తొమ్మిది లక్షలు పైచి. విశాఖపట్నం జిల్లా జిల్లా కేంద్రం విశాఖపట్నం. అసెంబ్లీ నియోజకవర్గాలు ఆరు: భీమిలి, విశాఖ ఈస్ట్, విశాఖ నార్త్, విశాఖ వెస్ట్, విశాఖ సౌత్, గాజువాక. రెవెన్యూ డివిజన్లు భీమి భీమునిపట్నం కొత్తగా ఏర్పాటు చేయడం జరిగింది. విశాఖపట్నం మండలాలు పదకొండు. భీమునిపట్నం డివిజన్లో మండలాలు భీమునిపట్నం, ఆనందపురం, పద్మనాభం, విశాఖపట్నం రూరల్, సీతమ్మధార. విశాఖపట్నం డివిజన్లో మండలాలు గాజువాక, పెదగంట్యాడ, గోపాలపట్నం, ములగడ, మహారాణిపేట, పెందుర్తి. విస్తీర్ణం ఒక వెయ్యి నలభై ఎనిమిది చదరపు కిలోమీటర్లు, జనాభా పంతొమ్మిది లక్షలు పై. శ్రీకాకుళం జిల్లా జిల్లా కేంద్రం శ్రీకాకుళం. అసెంబ్లీ నియోజకవర్గాలు ఎనిమిది: ఇచ్ఛాపురం, పలాస, టెక్కలి, ఎచ్చెర్ల, శ్రీకాకుళం, ఆముదాల వలస, పాతపట్నం, నర్సన్నపేట. రెవెన్యూ డివిజన్లు పలాస కొత్తగా ఏర్పాటు చేయడం జరిగింది, టెక్కలి, శ్రీకాకుళం. మండలాలు ముప్పై. పలాస డివిజన్లోని మండలాలు ఇచ్ఛాపురం, కవిటి, సోంపేట, కంచిలి, పలాస, మందస, వజ్రపు కొత్తూరు, నందిగం. టెక్కలి డివిజన్లోని మండలాలు టెక్కలి, సంతబొమ్మాళి, కోటబొమ్మాలి, సారవకోట, మెళియాపుట్టి, పాతపట్నం, కొత్తూరు, హిరమండలం, లక్ష్మీ నరసుపేట. శ్రీకాకుళం డివిజన్లో మండలాలు శ్రీకాకుళం, గార, ఆముదాల వలస, పొందూరు, సరుబుజ్జిలి, బుర్జ, నర్సన్నపేట, పొలాకి, ఎచ్చెర్ల, లావేరు, రణస్థలం, జలుమూరు, గంగువారిగడం. విస్తీర్ణం నాలుగు వేల ఐదు వందల తొంభై ఒకటి చదరపు కిలోమీటర్లు, జనాభా ఇరవై ఒక్క లక్షలు పైచిలుకు జనాభా. పశ్చిమ గోదావరి జిల్లా జిల్లా కేంద్రం భీమవరం. అసెంబ్లీ నియోజకవర్గాలు ఏడు: ఆచంట, పాలకొల్లు, నర్సాపురం, భీమవరం, ఉండి, తణుకు, తాడేపల్లిగూడెం. రెవెన్యూ డివిజన్లు నర్సాపురం, భీమవరం కొత్తగా ఏర్పాటు చేయడం జరిగింది. మండలాలు పంతొమ్మిది. నర్సాపురం డివిజన్లో మండలాలు నర్సాపురం, మొగల్తూరు, పాలకొల్లు, పోడూరు, యలమంచిలి, ఆచంట, పెనుగొండ, పెనుమంట్ర, తణుకు, ఇరగవరం. భీమవరం డివిజన్లో మండలాలు అత్తిలి, భీమవరం, విరసావరం, ఉండి, కాళ్ల, పాలకోడేరు, ఆకివీడు, తాడేపల్లిగూడెం, పెంటపాడు. విస్తీర్ణం రెండు వేల ఒక వంద డెబ్బై ఎనిమిది చదరపు కిలోమీటర్లు, జనాభా పదిహేడు లక్షలు పై. కాకినాడ జిల్లా జిల్లా కేంద్రం కాకినాడ. అసెంబ్లీ నియోజకవర్గాలు ఏడు: తుని, ప్రత్తిపాడు, జగ్గంపేట, పిఠాపురం, కాకినాడ సిటీ, కాకినాడ రూరల్, పెద్దాపురం. రెవెన్యూ డివిజన్లు పెద్దాపురం, కాకినాడ. మండలాలు ఇరవై ఒకటి. పెద్దాపురం డివిజన్లో మండలాలు పెద్దాపురం, జగ్గంపేట, గండేపల్లి, కిర్లంపూడి, తుని, కోటనందూరు, ప్రత్తిపాడు, శంఖవరం, ఏలేశ్వరం, రౌతులపూడి, తొండంగి. కాకినాడ డివిజన్లో మండలాలు సామర్లకోట, పిఠాపురం, గొల్లప్రోలు, you Kothapalli, Karapa, Kakinada rural, Kakinada urban, Pedapudi, Kajuluru, Tallarevu. విస్తీర్ణం మూడు వేల పంతొమ్మిది చదరపు కిలోమీటర్లు, జనాభా ఇరవై లక్షలు పైచిలుకు. అనకాపల్లి జిల్లా. జిల్లా కేంద్రం అనకాపల్లి. అసెంబ్లీ నియోజకవర్గాలు ఏడు: పాయకరావుపేట, నర్సీపట్నం, మాడుగుల, అనకాపల్లి, యలమంచిలి, పెందుర్తి, చోడవరం. రెవెన్యూ డివిజన్లు అనకాపల్లి, నర్సీపట్నం. మండలాలు ఇరవై నాలుగు. అనకాపల్లి డివిజన్లో మండలాలు దేవరపల్లి, కే కొత్తపాడు, అనకాపల్లి, కశింకోట, యలమంచిలి, రాంబిల్లి, మునగపాక, అచ్యుతాపురం, బుచ్చయ్యపేట, చోడవరం, పరవాడ, సబ్బవరం. నర్సీపట్నంలో డివిజన్లు నర్సీపట్నం, గోలుకొండ, మకవారిపాలెం, నాతవరం, నక్కపల్లి, పాయకరావుపేట, కోట అరువుట్ల, ఎస్రాయవరం, రావికమతం, రోలుగుంట, మాడుగుల, చీడికాడ. విస్తీర్ణం నాలుగు వేల రెండు వందల తొంభై రెండు చదరపు కిలోమీటర్లు, జనాభా పదిహేడు లక్షలు పైచి. ఏలూరు జిల్లా. జిల్లా కేంద్రం ఏలూరు. అసెంబ్లీ నియోజకవర్గాలు ఏడు: ఉంగుటూరు, కైకలూరు, దెందులూరు, ఏలూరు, పోలవరం, నూజివీడు, చింతలపూడి. రెవెన్యూ డివిజన్లు జంగారెడ్డిగూడెం, ఏలూరు, నూజివీడు. మండలాలు ఇరవై ఎనిమిది. జంగారెడ్డిగూడెం డివిజన్లో మండలాలు జంగారెడ్డిగూడెం, పోలవరం, బుట్టాయగూడెం, జీలుగుమిల్లి, కొయ్యలగూడెం, కుక్కునూరు, వేలేరుపాడు, కామవరపుకోట, టి నరసాపురం, ద్వా ద్వారక తిరుమల. ఏలూరు డివిజన్లో మండలాలు ఏలూరు, దెందులూరు, పెదవేగి, పెదపాడు, ఉంగుటూరు, భీమడోలు, నిడమర్రు, గణపవరం, కైకలూరు, మండవల్లి, కలిదిండి, ముదినేపల్లి. నూజివీడు డివిజన్లో మండలాలు నూజివీడు, ఆగిరిపల్లి, చట్రాయి, ముసునూరు, చింతలపూడి, లింగపాలెం. విస్తీర్ణం ఆరు వేల ఆరు వందల డెబ్బై తొమ్మిది చదరపు కిలోమీటర్లు, జనాభా ఇరవై లక్షలు పై. ప్రకాశం జిల్లా. జిల్లా కేంద్రం ఒంగోలు. అసెంబ్లీ నియోజకవర్గాలు ఎనిమిది: ఎర్రగొండపాలెం, గిద్దలూరు, సంతనూతలపాడు, ఒంగోలు, కొండెపి, దర్శి, కనిగిరి, మార్కాపురం. రెవెన్యూ డివిజన్లు మార్కాపురం, కనిగిరి కొత్తగా ఏర్పాటు చేయడం జరిగింది. ఒంగోలు. మండలాలు ముప్పై ఎనిమిది. మార్కాపురం డివిజన్లో మండలాలు మార్కాపురం, గిద్దలూరు, బెస్తవారిపేట, రాచర్ల, కొమరోలు, కంభం, అర్ధవీడు, ఎర్రగొండపాలెం, పుల్లల చెరువు, త్రిపురాంతకం, దోర్నాల, పెద్దారవీడుపాడు. కనిగిరి డివిజన్లో మండలాలు పొదిలి, హనుమంతునిపాడు, వెలిగండ్ల, కనిగిరి, పెదచెర్లోపల్లి, చంద్రశేఖరపురం, పామూరు, కొనకమిట్ల, దర్శి, దొనకొండ, కురిచేడు, మర్రిపూడు, పొన్నలూరు. ఒంగోలు డివిజన్లో మండలాలు ముండ్లమూరి, కొండపి, జీలుగుమిల్లి, తాళ్ళూరు, సింగరాయకొండ, ఒంగోలు, కొత్తపట్నం, సంతనూతలపాడు, నాగులుప్పలపాడు, మద్దిపాడు, చీమకుర్తి, టంగుటూరు. విస్తీర్ణం పద్నాలుగు వేల మూడు వందల ఇరవై రెండు చదరపు కిలోమీటర్లు, ఇరవై రెండు లక్షలు పైచిలుకు జనం. నాకు తెలిసి ఏ యూట్యూబర్ చేయని సాహసం, ఏ యూట్యూబర్ చేయని పని అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్లో ఇరవై ఆరు జిల్లాలు, వాటి నియోజకవర్గాలు, వాటి జనాభా, వాటి విస్తీర్ణం, వాటి మండలాలు ప్రతిదీ కూడా మీ ముందు వివరించడం జరిగింది. దీనికి ముఖ్య కారణం మా ఏదైతే మహిళా సోదరిమణులు ఉన్నారో ఉచిత బస్సు ప్రయాణం ఏదైతే chandra Babu Naidu గారు ముఖ్యమంత్రి వర్యులు సూపర్ సిక్స్ పథకంలో భాగంగా కల్పించనున్నారో, ఒకవేళ ఇరవై ఆరు జిల్లాలకు జిల్లాల వరకు వర్తింపజేస్తే ఆ జిల్లా, మండలాలు, నియోజకవర్గాలు స్పష్టంగా అర్థమవ్వాలని చెప్పి మీ సోదరుడు అడ్వకేట్ సాదిక్ షేక్ చేసిన ప్రయత్నం ఇది. మీరందరూ దీన్ని హర్షిస్తూ, దీన్ని స్వాగతిస్తూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ ద్వారా అడ్వకేట్ సాదిక్ షేక్ ఛానల్ని ప్రోత్సహిస్తారని కోరుకుంటూ ఇట్లు మీ సోదరుడు advocate Sadiq Shaik. Thank you.